Ready sir. Arthritis arthritis అనేది ఇది ఆర్థోపెడిక్ సంబంధించిన డిజీజ్ అండి. అంటే కీళ్ళ వాతం అని మనం తెలుగులో అనుకుంటాం. ఈ ఆర్థరైటిస్ అనేది మీరు చూడండి, యూజువల్గా ఇది మోకాల్ జాయింట్ అనుకోండి. ఇందులో bones, thigh bone and leg bone మధ్యలో పటేలా, ఈ మూడు బోన్లతోటి ఈ యొక్క మోకాలు అన్నది మనకు జాయింట్ ఫార్మేషన్ ఉంటుంది. దీనిలో మనకు ఇది కార్టిలేజ్ అండి, ఒక లేయర్ బోన్ పైన ఒకటి మెత్తటి టూ టు త్రీ ఎంఎం గల లేయర్ ఉంటుందండి. ఇది మనకు మెనిస్కస్ అంటే ఒక షాక్ అబ్జార్బర్ లాగా మనకు ఈ జాయింట్కు హెల్ప్ చేస్తుంది. సో ఆర్థరైటిస్ అంటే ఏమవుతుంది? ఆర్థరైటిస్ నాలుగు స్టేజెస్లో జాయింట్ చెడిపోయడాన్ని మనం నాలుగు స్టేజెస్లో పరిగణలోకి తీసుకోవాలి. So stage one, stage two, stage three, stage four అంటారు. ఇందులో టిపికల్గా ఆర్థరైటిస్ అంటే ఆర్థ్ర అంటే జాయింట్ అండి, ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్. జాయింట్ యొక్క ఉత్తేజం చెందడం అంటే ఇన్ఫ్లమేషన్ రావడాన్ని మనం ఆర్థరైటిస్ అంటాం. ఇది చాలా రకాలుగా ఉంటుంది. ముఖ్యంగా మనం చూడండి, ఈ జాయింట్లో ఈ మెత్తటి ఈ ఎముక, దాన్ని కార్టిలేజ్ అంటాం. ఇది ఇలా కాకుండా నీట్గా ఎన్సర్కిల్ లేకుండా ఇది చూడండి, ఇర్రెగ్యులర్ మార్జిన్స్, అక్కడక్కడ ప్యాచీ లేయర్స్గా ఎగిరిపోవడము, దీన్ని మనం టిపికల్గా స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్ అంటాం. సో స్టేజ్ వన్ కేవలం ఇందులో వాపు, నొప్పి అండ్ కాస్త ఎర్రబడ్డం లాంటివి లక్షణాలు కనబడితే, స్టేజ్ టూలో అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు చెడిపోవడము, స్టేజ్ త్రీలో అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చెడిపోవడము, స్టేజ్ ఫోర్ అంటే హండ్రెడ్ పర్సెంట్ జాయింట్ చెడిపోయి మోకాలు ఉబ్బిపోయి ఇలా ఉంటుంది. సో ప్రతి కీలుకు ఇది పర్టికులర్గా మన బాడీలో రెండు వందల ఆరు బోన్స్ ఉంటే దానికి సంబంధించిన బోన్ అటాచ్మెంట్ జాయింట్స్ అన్నిటికీ ఈ యొక్క కీళ్ళ వాతం అన్నది పరిగణలోకి తీసుకోవాలి. సో ఈ కాలంలో మనం చిన్నపిల్లల నుంచి మొదలెడితే పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు, ఈవెన్ వంద నూట నాలుగేళ్ళలో ఉండే వాళ్ళకు కూడా ఇలాంటి సమస్యలు ఎన్నో వస్తుంటాయి. సో ఇవి మనం ఓల్డ్ ఏజ్ ప్రాబ్లమ్స్ అనుకుంటే తప్పండి. ఇవి ఈ మధ్యకాలంలో మనం ఎన్నో కారణాల వలన పిల్లల్లో కూడా, అడల్సెంట్ ఏజ్లో, యూత్లో, అలాగే ఎల్డర్లీ ఏజ్లో కూడా మనం ఈ యొక్క కీళ్ళవాతం అనేది మనం చూస్తున్నాం. సో కీళ్ళవాత రక కీళ్ళవాతం రకాలు చాలా ఉంటాయండి. అందులో మనకు కోల్డ్ అండ్ హాట్ అని అంటాం. అంటే కోల్డ్ అంటే ఒక ఇన్ఫెక్షన్ వలన మనకు నొప్పి, వాపు అండ్ దీనికి సంబంధించిన ఎర్రబడ్డం లక్షణాలు స్లోగా స్టడీగా డెవలప్ అవడము. హాట్ అంటే స్పెసిఫిక్గా అక్యూట్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ లేకపోతే అక్యూట్ ఇంజురీస్ అంటే దెబ్బ తగలటం వల్ల కానీ మనకు డె డెవలప్ అయ్యే జాయింట్ చేంజెస్ని మనం రెండుగా విభజించడం జరుగుతుంది. సో కోల్డ్ ఆర్థోపెడిక్స్లో ఏమొస్తాయి? కోల్డ్ ఆర్థోపె కోల్డ్ ఆర్థరైటిస్లో ఏమొస్తాయి? అందులో రుమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తుంది, ట్యూబర్క్యులస్ ఆర్థరైటిస్ వస్తుంది, సెప్సిస్ ఆర్థ సెప్టిక్ ఆర్థరైటిస్ ఫస్ట్ ఇనిషియల్గా మనకు అక్యూట్లో ఉన్నా కూడా అది సెప్టిక్ ఆర్థరైటిస్ సర్టన్ బ్యాక్టీరియా తోటి వస్తుంది. అంతేకాకుండా మనకు soriatic ఆర్థరైటిస్ ఉంటుంది, గౌటీ ఆర్థరైటిస్ ఉంటుంది. అదే కాకుండా ట్రామాలో కూడా మనం అక్యూట్లో ట్రామాలో కూడా మనకు ఇంజురీ వలన కూడా ఇలాంటి కీళ్ళవాతం అంటే కీళ్ళ నొప్పి రావడం, కీళ్ళవాతం డెవలప్ అవడం ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మనకు స్పెసిఫిక్గా ట్రామాలు ఈ ఈ పార్ట్లో ఈ ట్రా ఈ ఇంజురీ అవడం, ఇందులో మనకు మెయిన్గా ఈ బోన్స్ కానీ, ఈ జాయింట్స్ కానీ, ఈ మెనిస్కై కానీ, లేకపోతే ఈ రెండింటి మధ్యలో లిగమెంట్స్ కానీ ఇంజురీ అయితే మనకు అక్యూట్ ఆర్థరైటిస్గా మనం పరిగణలో తీసుకుంటాం. సో కామన్గా మనం ఈరోజు ఈ యొక్క ఆర్థరైటిస్ ఎందుకు చర్చించుకోవాల్సి వస్తుందంటే, రోజు మనం వింటూ ఉన్నాం చాలామంది కీళ్ళ నొప్పితో బాధపడటం చిన్నపిల్లల్లో ఈ యూజువల్గా మనం చూస్తుంటాం. అది చిన్నపిల్లల్లో ఒకటి దెబ్బ తగలటం వలన సెప్టిక్ ఆర్థరైటిస్ డెవలప్ అయ్యి పర్టికులర్గా ఆర్థరైటిస్ డెవలప్ అవడం, కొన్ని క్రమేణా ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ నొప్పి తగ్గిపోయే ఆస్కారం ఉంటుంది. దాన్ని మనం జువెనైల్ సెప్టిక్ ఆర్థరైటిస్. ఈ సెప్టిక్ ఆర్థరైటిస్ అన్నది మనం మన పిల్లలు యూజువల్గా పడ్డప్పుడు పర్టికులర్గా చెప్పరు, ఇగ్నోరెంట్గా ఉంటారు. అది బ్యాక్టీరియా కన్వర్ట్ అయ్యి మనకు ప్రాబ్లమ్ని తీసుకొచ్చే ఆస్కారం ఉంటుంది. ఇది వన్ ఆఫ్ the reason మనకు సెప్టిక్ ఆర్థరైటిస్ డెవలప్ అవడం. రెండో కారణం ఏముంటుందంటే వీళ్ళల్లో పిల్లలలో రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది మనం స్పెసిఫిక్గా రోగ నిరోధక శక్తి డిఫెక్ట్ వలన, అంటే రోగ బాడీలో రోగ నిరోధక శక్తి అన్నది మనం ఇమ్యూన్ సిస్టమ్ అంటాం. దీనిలో కొంత డిరేంజ్మెంట్ వలన, అంటే తన శక్తిని తనను ఎదుర్కోలేక కొన్ని రియాక్షన్స్ రావటం వలన బాడీలో జాయింట్స్లలో స్పెసిఫిక్గా ఈ రుమటాయిడ్ నాడ్యూల్స్ రావడం, అందుకని రుమటాయిడ్ జాయింట్గా మారిపోవడం. వీటికి టిపికల్ లక్షణాలు ఏముంటాయి మనకు, ఎలాగూ రెడ్నెస్, వాపు, నొప్పి అనేది స్పెసిఫిక్ ఆర్థరైటిస్ కారణాలకు మనకు తెలుస్తుంది. సో మనము చిన్నపిల్లల్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ చూడొచ్చు. సమ్టైమ్స్ రేర్గా గౌటీ ఆర్థరైటిస్.
అలాగే సోరియాటిక్ ఆర్థరైటిస్, ఇవి రేర్గా ఉంటాయండి. ఈ కారణాలు మనం చిన్న పిల్లల్లో చూడవచ్చు. అలాగే మనము ఇది చిల్డ్రన్లో అయితే అడ అడల్ట్స్లో అంటే మనం అడల్ట్స్లో తీసుకుంటే అడల్ట్స్లో మనం ఈ స్పెసిఫిక్గా ట్రొమాటిక్ ఆర్థరైటిస్ రావచ్చు, సెప్టిక్ ఆర్థరైటిస్ రావచ్చు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కంటిన్యూ కావచ్చు, సోరియాటిక్ అండ్ గౌటీ ఆర్థరైటిస్ మనం సమ్ టైమ్స్ చూస్తాం. అంతేకాకుండా ట్రొమాటిక్లో స్పెసిఫిక్గా కీళ్ళవాతం ఆ జాయింట్ యొక్క డ్యామేజ్ని బట్టి మనం స్పెసిఫిక్గా పరిగణలో తీసుకుంటాం. సో ఇది మనం అడల్సెంట్ లో మనం ఇవి స్పెసిఫిక్గా గౌటీ ఆర్థరైటిస్ గురించి కూడా మనం మడి పాదంలో ఒక గ్రేట్ దగ్గర వాపు నొప్పి దాన్ని తీసుకుంటే మనం ఇలాంటి గౌటీ ఆర్థరైటిస్ అన్నది స్పెసిఫిక్గా డయాగ్నోజ్ చేయబడుతుంది. గౌటీ ఆర్థరైటిస్ వేరే జాయింట్లలో కూడా రావచ్చు, కానీ స్పెసిఫిక్గా మనం ఫుట్లో వచ్చే ప్రాబ్లంకి చెప్పుకోవచ్చు. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్లో మనకు ఎక్కువగా కీళ్ళల్లో వాపు నొప్పి, ఇది ఇది ఎర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్ లాంటి సమస్యలు రావడం, తను అంటే డే టైం కొంత హాట్ టెంపరేచర్ రాగానే ఈ నొప్పులు తగ్గడం లాంటివి ఉంటాయి. చలికాలంలో ఎక్కువగా నొప్పులు ఉంటాయి. సో అలాగే అడల్ట్లో మనం ఏం చేస్తాం, అడల్ట్లో మనకు ఒక ఏజ్ ప్రాసెస్లో మనకు ట్యూబర్క్లోసిస్ ఆర్థరైటిస్ రావచ్చు. అంటే టీబీ ట్యూబర్క్యులై బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది ఇన్ఫెక్ట్ అవటం వలన కూడా జాయింట్స్లలో ఇన్ఫెక్షన్ వచ్చేసి మనకు టీబీ ఆర్థరైటిస్ కూడా రావచ్చు. అంతేకాకుండా మనకు అడల్ట్స్లో ఈ ట్రామా వలన, స్పెసిఫిక్ ట్రామా వలన కూడా జాయింట్లో అంటే internal derangement of joint knee కానీ వలన కూడా మనకు కొన్ని ఆర్థరైటిస్ ప్రాబ్లం రావచ్చు. సో మనం ఓల్డ్ ఏజ్లో స్పెసిఫిక్గా ఫార్టీ టు ఎయిటీ ఏజ్లో మనము డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటాం. డీజనరేటివ్ ఆర్థరైటిస్, ఈ డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఎప్పుడైతే ఇంజన్లో బేరింగ్ క్రమేణా అది పని చేయటం వలన ఎలాగైతే వేరెంటీర్ ఉండి అరిగిపోతుందో బేరింగ్ కానీ టైర్ కానీ, అలాగే మనకు కీళ్ళల్లో కూడా ఒక ఏజ్ వరకు అంటే ఒక మోటార్ సైకిల్ బేరింగ్ కానీ టైర్ కానీ పనిచేస్తే మనకు మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు పనిచేయచ్చు. కానీ అదే ఒక మనిషి యొక్క బేరింగ్ లాంటి జాయింట్స్ కూడా మనకు దాదాపుగా నలభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు కూడా కొంతమందికి బాగా పనిచేస్తాయి. కానీ కొంతమందికి వేరెంటీర్ ఎక్కువ ఉండడం, కొంతమందికి ఆస్టియోపోరోసిస్ అనే వ్యాధి అంటే బోన్లో విటమిన్ డి కాల్షియం తక్కువ ఉండటం వలన మనకు ఆస్టియోపోరోసిస్ అనే వ్యాధి వలన కూడా ఈ యొక్క డీజనరేటివ్ ఆస్టియో arthritis అంటే బోన్ లోపల పొరలు ఏవైతే ఉంటాయో అవి అరిగిపోవడం, మెత్తడి పొరలు అరిగిపోయి గట్టి పొరలు ఏవైతే ఉంటాయో ఇవి దెబ్బతినడం. ఈ గట్టి పొరలు ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి దెబ్బతిని మనకు కాన్స్టెంట్గా, సపోజ్ ఇది స్టేజ్ వన్ అంటాం, స్టేజ్ టూ అంటాం, స్టేజ్ త్రీ అంటాం. సో ఇలా స్టేజ్ ఫోర్ వరకు పూర్తిగా జాయింట్ చెడిపోయినట్టే ఇందులో చూపెడుతున్నాము. ఇది క్లియర్గా ఇది నార్మల్ జాయింట్ అని తీసుకుంటే దీనిలో ఇది చూడండి, ఈ కార్టిలేజ్ ఎంత స్మూత్గా ఎలా ఉందో, దీనిలో ఉండే ఏసీఎల్ ఇవన్నీ మెనిస్కై బాగుంది. కానీ అదే ఇక్కడ చూడండి, ఈ ఈ యొక్క కార్టిలేజ్ డ్యామేజ్ అయ్యి ఇలా మనకు ప్యాచెస్ లాగా ఏర్పడడం, మెనిస్కై దెబ్బతినడం, అరగడం లాంటి సిమ్టమ్స్ను ఇవి మనం రుమటాయిడ్లో ప్లస్ ఆస్టియో ఆర్థరైటిస్లో ఎక్కువ చూస్తాం. సో ఇలాంటి ఆర్థరైటిస్ను మనం స్పెసిఫిక్గా పరిగణలో తీసుకొని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ మధ్య కాలంలో జాయింట్ రీప్లేస్మెంట్ అనే సర్జరీ మనం కామన్గా వింటూ ఉంటాం. సో అందుకనే ఈ మధ్య కాలంలో ఈ ఆర్థరైటిస్ అనే ఇష్యూ గురించి కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. అసలు స్టేజ్ వన్లో సపోజ్ ఇది స్టేజ్ వన్, ఇందులో ఉండి నీరు ఉబికింది, స్వెల్లింగ్ వచ్చింది, దానికి తోడు ఇది ఉబ్బింది, దానిలో జాయింట్ పైన ఎర్రగా ఉండడం, నొప్పి రావడం, ఇది స్టేజ్ వన్లో అంటే within twenty five percent of damage అనుకోండి. తర్వాత ఇది గ్రాడ్యువల్గా స్టేజ్ టూ వచ్చిందంటే fifty percent of joint damage అయినట్టు. అంటే చూడండి మీకు ఇందులో ఈ ఈ కార్టిలేజ్ దెబ్బతినడం, లేకపోతే మెనిస్కై దెబ్బతినడం, ఆ జాయింట్స్ ఎండ్స్ కూడా కొంత అరిగిపోవడం లాంటి సిమ్టమ్స్ కనబడతాయి. స్టేజ్ త్రీలో seventy five percent of joint damage అవుతుంది కాబట్టి సో the excess fluid ఉండడం అంటే సైనోవైటిస్ అంటాం, దానికి తోడు జాయింట్ కార్టిలేజ్ ప్యాచుల్ లాగా దెబ్బతినడం, మెనిస్కై దెబ్బతినడం. అలాగే మనము స్టేజ్ ఫోర్లో మనం తీసుకుంటే ఏమవుతుంది, స్టేజ్ ఫోర్లో మనకు యూజువల్గా టోటల్గా జాయింట్ మొత్తం అంటే ఈవెన్ the cartilage, అందులో ఉండే లిగమెంట్స్, మెనిస్కై, దానికి తోడు ఆ బేస్ ఆఫ్ the bone మొత్తం అరిగిపోయి అవి ఎదుగు దిరుగులుగా ఉండడం, ఇర్రెగ్యులర్ మార్జిన్ ఉండడం, నడక అడుగు పెట్టలేని పరిస్థితిలో ఉండడము, దానివల్ల మనకు సివియర్ ప్రాబ్లం రావడం స్టేజ్ ఫోర్లో అంటాం. సో స్టేజ్ ఫోర్ ఇదండి. స్టేజ్ వన్ మనం.